రంగారెడ్డిని తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఒక గ్రామాన్ని సర్వేకి వచ్చామండి. ఈ రైతు ఈ బోరుకు ఆ బోరుకు కేవలం చూడండి మూడు మీటర్ల దూరంలోనే రెండు బోర్లు వేసుకున్నారండి. మరి ఈ రెండు బోర్లలో నీళ్ళు ఏమొస్తున్నాయంటే ఈ బోరు కేవలం అర్ధ గంట నడిచి బంద్ అయిపోతుందండి. ఆ బోరు కేవలం ఒక ఇంచున్నర నీళ్ళతోని కంటిన్యూస్గా నడుస్తుందండి. ఇంత దగ్గర వేయడానికి కారణం ఏంటంటే ఈ రైతుకు పక్క పొలంలో ఒక బోరు బాగా వస్తుందండి. సో ఆ బోరును దృష్టిలో పెట్టుకొని ఈ రైతుకున్న ఒకటిన్నర ఎకరాల పొలంలో ఎనిమిది బోర్లు వేసారంట అండి. అంటే చూడండి రైతులారా, మన పక్క పొలంలో బోర్లు నడుస్తున్నాయనే ఉద్దేశంతో, మన పొలంలోకి నీళ్ళు వస్తాయనే ఉద్దేశంతో చాలామంది రైతులు దాన్ని ఆనుకొని వేయడము, లేకుంటే దానికి ఎగువ భాగాన దిగువ భాగాన ఎవరితోనంటే వాళ్ళతో చూపించేసుకొని ఆ డ్రైనేజ్ ప్యాటర్న్ ఎటు సైడ్ వెళ్తుందో ఏమో ఏమి తెలియకుండా వాల్టా చట్టాన్ని అధిగమించి దగ్గర దగ్గర వేసుకొని ఈ విధంగా నష్టపోతున్నారండి. చూడండి, ఈ రైతు కేవలం మూడు మీటర్ల దూరంలోనే తెలియక ఈ విధంగా రెండు బోర్లు వేసుకొని ఎంత నష్టపోతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే పక్క పొలంలో బోర్లు ఉన్నాయని చెప్పి మన పొలంలో రావాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఒకవేళ మన పొలంలో ఒక పది బోర్లు ఫెయిల్ అయినా మనకు పదకొండో బోరు పడడానికి అవకాశం ఉంటుంది. కానీ పక్క బోరు నీళ్లు మన దానిలోకి వస్తాయనే ఉద్దేశంతో దయచేసి ఈ విధంగా ఎనిమిది బోర్లు పది బోర్లు ఇట్లా దగ్గర దగ్గర బోర్లు వేసుకొని నష్టపోవద్దండి. వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉన్న జియాలజిస్టులను సంప్రదిస్తే వీటికన్నిటికీ ఒక మీ ప్రాబ్లంకు సాల్వ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయండి. Thank you.